పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసం జరుగుతున్నది. ఈ కార్తీక మాసం చాలా విశేషమైన పుణ్యప్రదం. హరిహరాదుల్ని అర్చించుట, ప్రాతస్నానము, దీపదానము, భగవద్గీతాశ్రవణము, అదేవిధంగా ధాత్రి పూజ అనగా ఉసిరిక చెట్టు వద్ద ధాత్రి నారాయణుని సేవించుట, తులసి పూజ, గోపూజ, అన్నదానం ఇవన్నీ చాలా విశేషం. ముఖ్యంగా చాతుర్మాస్యంలో చివరి అంకం, చాతుర్మాస్యలు పూర్తిగా ఆచరించలేని వారు కనీసం కార్తీక మాసం, అందులో సంపూర్ణంగా చేయలేని వారైనా ఈ ఏకాదశి ప్రవృత్తి పౌర్ణమి పర్యంతం 5 దినములు చక్కగా విశేషంగా నియమంగా సూర్యోదయాత్ పూర్వం స్నానం చేసి దీపాన్ని ప్రజ్వలింపజేసుకుని చక్కగా హరిహరాత్మకమైనటువంటి ఆరాధన చేసి గోసేవ, ముఖ్యంగా ఏకాదశి నాడు ఉపవాసం ఉండుట, ఏకాదశి నాడు రాత్రి జాగరణం ఉండుట, రాత్రౌ జాగరణం కుర్యాత్ దివాచ హరికీర్తనం, హరికీర్తన చేయుట, ఆ ద్వాదశి నాడు ధాత్రి వృక్ష ఛాయలో ఆ నారాయణమూర్తిని దామోదర రూపంగా అర్చించుట, తులసి వివాహము ఇత్యాదులు జరుపుట సంప్రదాయము. ఆ రీతిలో మన పవిత్రమైన తాండవ నదీ తీరంలో ఈ యొక్క దివ్యమైనటువంటి తాండవ కాశీ క్షేత్రమైనటువంటి తపోవనంలో ఈ ఏకాదశి ప్రవృత్తి పౌర్ణమి పర్యంతము 5 రోజులు ఈ భీష్మ పంచక వ్రతకాలంలో విశేషముగా ఈ కార్తీక దామోదర సపర్య జరుగుతుంది. ఏకాదశి నాడు చక్కగా నామ సంకీర్తన, ద్వాదశి నాడు రాధా దామోదర కళ్యాణము, తర్వాత వైకుంఠ చతుర్దశి నాడు విశేషమైన శివపూజ, సహస్ర కమలార్చన, ఆ పౌర్ణమి నాడు చక్కగా పగలు శివారాధన చేసి ఆ రాత్రి జగదంబ యొక్క దివ్య సన్నిధిలో లక్షవర్తి ప్రదీపోత్సవం, కార్తీక దీపోత్సవం చాలా వైభవంగా జరిపించుట అన్నది ఉన్నది. కావున భక్తులెల్లరూ విచ్చేసి ఈ కార్యక్రమంలో కార్తీక మాస మహోత్సవంలో పాల్గొని భగవత్కృపకు పాత్రులగుదురని తెలియజేస్తున్నాం.